నెల్లూరు మాగుంట లేఅవుట్ అమరావతి రెస్టారెంట్ నందు కొండూరు హరినారాయణ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కొండూరు హరినారాయణ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ పద్నాలుగవ తేదీ కొండూరు హరినారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో Global Peace Summit American University వాళ్ళు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ కొండూరు హరినారాయణ రెడ్డికి డాక్టరేట్ ప్రదానం చేస్తున్నట్టు, బెస్ట్ టీచర్ రెండు రాష్ట్రాల అవార్డు కొండూరు హరినారాయణ రెడ్డికి ఏప్రిల్ ఫోర్టీన్త్న అమెరికా నుండి నెల్లూరికి విచ్చేసి ఈ అవార్డు గ్రహీతలను అందజేస్తారని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఉషా కిరణ్ తదితరులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించి కొండూరు హరినారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
నమస్కారము. నా పేరు డాక్టర్ ఉషా కిరణ్ రాయ్ అండి. మరి ఏప్రిల్ పద్నాలుగో తేదీ అంటే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు పుట్టుక దినము. మరి దాన్ని అనుసరించి ఆ రోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని నెల్లూరులో జరిగించాలని మరి మేము అనుకొని ఉన్నాము. అంటే దీనికి కొండూరు హరినారాయణ రెడ్డి గారు వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి ఆ ప్రత్యేకమైన దినంలో ఎందుకు ఎంచుకున్నామనంటే మనకి సమాజంలో సమానత్వము, మరి ప్రత్యేకంగా అందరూ కూడా ముందుకు వెళ్ళాలా అని ఎలాగైతే అంబేద్కర్ గారు తెలియచేశారో దాన్ని అనుసరించి మరి సమాజం ముందుకు వెళ్ళాలి కనుక ఆ రోజు సమాజంలో ఇటువంటి తలంపులు కలిగి మరి అనేకమైన కార్యక్రమాల్లో లేకపోతే సమాజంలో అనేకమైన దగ్గరలో కృషి చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళని గుర్తించే వాళ్ళు తక్కువ ఉంటున్నారు. కాబట్టి అటువంటి వారిని మనం గుర్తించి ఆ రోజు మంచిగా వాళ్ళని సన్మానం చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందులో చాలామంది ఇంకా డాక్టరేట్స్ కూడా ఈ విషయంలో తీసుకోవడానికి కూడా, అంటే వాళ్ళ వాళ్ళ ఫీల్డ్స్ అది ఏదైనా అవ్వచ్చు, సైన్స్ ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే హోలిస్టిక్ మెడిసిన్ అవ్వచ్చు, అట్లా డిఫరెంట్ ఫీల్డ్స్లో ఎక్స్పర్టైజ్ ఉన్న వాళ్ళకి ఆ రోజు డాక్టరేట్స్ కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. అది ఇస్తున్న వారు మరి A U G P, the Academy of Universal Global Peace, దాని యొక్క ఫౌండర్ చైర్మన్ గారు వచ్చేసి his excellence professor doctor Madhukrishna గారు. ఆయన ఒక eminent scientist, chief rector of A U G P, ఆయన చైర్మన్ ఆఫ్ డిప్లొమాటిక్ మిషన్, ఆయన ఒక ఇంటర్నేషనల్ పీస్ అంబాసిడర్ అన్నమాట. తను నెల్లూరుకి రావడం అనేది చాలా విశేషమైన కార్యం. ఎందుకంటే ఆయన అన్ని కంట్రీస్కి వెళ్తుంటారు. ఆయన అపాయింట్మెంట్ దొరకడం కూడా కష్టము. ఆయన నెల్లూరుకి మరి కొండూరు హరినారాయణ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వారు మరి ఆయన్ని సంప్రదించినప్పుడు ఆయన రావడానికి ఒప్పుకున్నారు. ఎందుకంటే అదొక విశేషమైన దినం కాబట్టి ఏప్రిల్ ఫోర్టీన్త్. మరి ఆ రోజు ఈ కార్యక్రమం భారీ ఎత్తున జరగబోతుంది. అందుకు గాను ఇది తెలియజేయడం అయింది.
డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అందువల్ల ఇప్పుడు మేము ఇది బిగిన్ చేస్తున్నాం. పేపర్లో యాడ్ ఇవ్వాలా, అంత ఒక టైం పడుతుంది, ఒక వన్ మంత్ పడుతుంది. అప్లికేషన్స్ అన్నీ వచ్చిన తర్వాత స్క్రూటినీ చేసి వాటిల్ని మేము పత్రికల ద్వారా రిలీజ్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసి పెడతాము. పద్నాలుగో తేదీ వాళ్ళు వచ్చి అవార్డ్స్ ఫంక్షన్ చేస్తాం. అందువల్ల ఇది బిగిన్ చేస్తున్నాం ఈరోజు మీకు అందరికీ తెలుసు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.